Hi friends, welcome to Sony creations. ఇవాళ day-27 class వచ్చేసి జాకెట్ స్టిచ్చింగ్ ఎలా అన్నది చూపిస్తాను. నిన్న కటింగ్ చూపించాను కదా, 2 పార్ట్స్గా డివైడ్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ని కుట్టేసుకుందాము. హ్యాండ్స్ తీసేసుకొని ఒక 2 ఫోల్డ్స్ చేసి పావించుతో ఇలా సన్నగా కుట్టుకోవాలి అంచు, హ్యాండ్స్ అంచుని, ఓకేనా. దాని పక్కనే చివరి అంచుతో ఇంకో ఫోల్డ్ చేసి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ అలాగే, మనం ఆల్రెడీ టక్స్ కూడా పెట్టుకున్నామండి. ఇంకా సేమ్ అలాగే దాంతోనే టక్స్ పెట్టుకున్న గ్యాప్తో కుట్టేసుకోవాలి. అటు అంచు ఇటు అంచు 2 స్టిచెస్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నెక్, ఇది ఫ్రంట్ నెక్. నేను ఆల్రెడీ మెడపట్టీలు వేయడం చూపించాను కదా. నేనైతే రౌండ్ నెక్కి రౌండ్ క్రాస్ పీస్ తీసుకొని మెడపట్టి వేస్తున్నాను. నేను ఇక్కడైతే నెక్ స్టిచ్ చేయడం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, వీడియో లెంత్ అయిపోతుందని. మీరు నా ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి. నెక్ రౌండ్ కానీ స్క్వేర్ నెక్ కానీ మీకు ఇష్టం వచ్చింది, మీరు ప్రాక్టీస్ చేయాలనుకున్నది చేసేసుకోండి వీటి మీద. ఇవైతే మీకు చేతనైనంత చిన్న క్లాత్స్ కానివ్వండి, చేతికి సరిపో పెద్దవి కానివ్వండి కట్. నెక్స్ట్ ఇది బ్యాక్ పార్ట్ 2 పార్ట్స్గా హాఫ్లో కట్ చేయాలి. ఒకటి ఉక్స్ పట్టి, ఉక్స్ పట్టీని 1 కాజా పట్టి సారీ, ఒక స్టిచ్తో ఒక లేయర్తో ఇలా కుట్టేసుకోవాలి. సెకండ్ లేయర్ని ఆ మిగిలిన క్లాత్ ఎక్స్ట్రా లాగా పెట్టేసి కుట్టాలి. దాని కింద ఫోల్డ్ చేసుకోకుండా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు క్లాత్ ఇలా పెట్టేసి కుట్టాలి. దాని మీద ఇంకో స్టిచ్ ఇలా వేసుకోవాలి. సింగిల్ లేయర్తో తీసుకోవాలి. ఆపోజిట్లో పెట్టి స్ట్రైట్ మెయిన్ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్లో పెట్టి కుట్టుకోవాలి. నెక్స్ట్ అంచు కూడా కుట్టేసేయాలి. అంచు ఒక ఫోల్డ్ చేసేసి 2 ఫోల్డ్స్ ఇలా కుట్టేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి, అది కాజా పట్టి కదా, ఇది ఉక్స్ పట్టి. దీన్ని 2 లేయర్స్ క్లాత్ తీసుకోవాలి. మనం తీసుకున్న క్లాత్ పొడవుతో చూసుకొని 2 లేయర్స్ క్లాత్ తీసుకొని రైట్ సైడ్ పెట్టే సైడ్ చేయండి. ఇలా ఒక పావు ఇంచు ఖర్చుతో ఇలా కుట్టేసేయండి.
ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయండి. నెక్స్ట్ ఆ క్లాత్ని ఇటు తిప్పేసి చిన్న క్లాత్ పట్టి ఉంటుంది కదా, పట్టి మీద స్టిచ్ పడేటట్టు ఒక స్టిచ్ వేయండి. అంటే అది అనుగుడు కుట్టు అన్నమాట, మెయిన్ క్లాత్ మీద పడకూడదు. మనం కుట్టిన దాంతో ఖర్చుతో కలిపి ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయాలి ఉక్స్ పట్టీని. ఓకే, స్టిచ్ ఇటు సైడ్ వచ్చేసేటట్టు వేసేయాలి. చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ దీనికి కూడా అంచు కుట్టేసుకోండి. 2 ఫోల్డ్స్ ఇలా లైట్ గా చేసేసి ఇప్పుడు రెండు ఈక్వల్ గా వచ్చాయా లేదా అన్నది ఇలా పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఇది కాజా పట్టి, పైది ఉక్స్ పట్టి. ఒకవేళ హెచ్చు తగ్గులు వస్తే పైన కొంచెం నెక్ దగ్గర కట్ చేసుకోండి. ఇంకా మీ రెండిటికి నెక్స్ మెడ పట్టి వేయండి. నార్మల్ మెడ పట్టి మనం ఎలా అయితే వేస్తామో ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకొని ఇదిగో ముందు క్లాత్ నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేయాలి. సేమ్ అంతే. ఇంకా ఆల్రెడీ ఉక్స్ పట్టేస్తున్నాం కదా, అటు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసేయాలి అంతే. స్టార్టింగ్లో ఎండింగ్లో ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి. దీనికి కూడా సేమ్ అంతే. మీకు మెడ కనుక సరిగ్గా తిరగకపోతే ఇలా చిన్న చిన్న ఫ్రిల్ అయినా పెట్టుకోవచ్చు. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ అయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే నోటిఫికేషన్స్ మీద ప్రెస్ చేయండి. ఇలా కుట్టేసి నెక్స్ట్ రెండు రెడీ చేసి పెట్టుకోవాలి ఇలా. నెక్స్ట్ ఇది రైట్ సైడ్, ఇది రాంగ్ సైడ్, పైన ఫ్రంట్ క్లాత్. ఇప్పుడు ఇలా షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి.
రెండు షోల్డర్స్కి 2 2 స్టిచెస్ వేసి జాయిన్ చేసుకోండి. అటు సైడ్ అంటే మనం హ్యాండ్స్ వేసే సైడ్ నుంచి పెట్టుకోవద్దు, ఇటు నెక్ సైడ్ నుంచి పెట్టుకోండి. కొంచెం అటు ఎక్స్ట్రా అయినా పర్లేదు, ఇటు ఎక్స్ట్రా అయితే అంత నీట్ ఫినిషింగ్ రాదు. ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకొని మిగతాది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు రైట్ సైడ్కి తిప్పుకోండి, హ్యాండ్స్ తీసుకోండి. నేను ఎక్స్ట్రానే చెప్పాను హ్యాండ్స్. ఇప్పుడు హ్యాండ్స్కి మధ్యలో మనం టక్స్ పెట్టుకుంటాం కదా, ఆ టక్స్ పెట్ట దగ్గర నుంచి స్టార్ట్ చేసేసేయండి. ఇటు రౌండ్ అటు రౌండ్ స్టిచ్ చేయండి. ఇదంతా క్లిప్ మిస్ అయింది, ఇంకో హ్యాండ్ నేను క్లియర్గా చూపిస్తాను. కుడితే ఇలా రావాలి. ఇది చూడండి, మధ్యలో టక్స్ పెట్ట దగ్గర షోల్డర్ డాట్ దగ్గర పెట్టేసి ఆ షోల్డర్ డాట్ దగ్గర నుంచి ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఇలా వచ్చేసేయాలి. మళ్ళీ ఇటు సైడ్ తిప్పుకొని ఇటు షోల్డర్ తిప్పుకుంటూ ఇటు షోల్డర్ డాట్ దగ్గర నుంచి ఇక్కడ కుట్టుకుంటూ ఎండింగ్ వరకు వచ్చేయాలి. క్లాత్ ఎంత ఉందో అంతే కుట్టాలని లేదు, ఒక్కోసారి ఇది తక్కువ అయిద్ది, ఒక్కోసారి అది తక్కువ అయిద్ది. ఇలా సెట్ చేసుకొని ఎక్స్ట్రా ఉండే క్లాత్ని కట్ చేసుకోండి. అంటే మీకు వీలుందా లేదా, ఖర్చు ఉంటే పర్లేదు, ఎక్స్ట్రా ఉంటే. ఖర్చు లేకుండా అసలు మరి కొత్తలో కట్ చేయొద్దు, కావాలంటే అతుకులైనా పడతాయి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా 2 సైడ్స్ నాకు కొంచెం కొంచెం ఎక్స్ట్రా వచ్చింది, నేను కట్ చేశాను దాన్ని. ఇప్పుడు క్లాత్ని ఆపోజిట్ సైడ్కి ఫోల్డ్ చేసి ఇలా రివర్స్లో పెట్టేసుకొని కొంచెం క్లాత్ని సెట్ చేసుకోండి మొత్తం. ఇప్పుడు మనం ఆది డ్రెస్లు ఉంటే ఆది డ్రెస్, ఇదైతే సుమారుగా కాబట్టి ఇలా ఇలా వచ్చేసేటట్టు ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ అక్కడితో స్టిచ్ ఆపేసేయాలి. సైడ్స్ కుట్టడం నుంచి స్టిచ్ చూపించాను కదా, అలాగా నేను ఫ్రంట్ పార్ట్కి కింద కుట్టడం మర్చిపోయాను అంచు, మీరు కూడా కుట్టుకోండి. నేను అది చెప్పడం కూడా మర్చిపోయాను స్టార్టింగ్లో. 2 ఫోల్డ్స్ చేసేసి కుట్టేసేయండి. బ్యాక్ ఎలా కుడతాం ఫ్రంట్ కూడా అలాగే. ఇప్పుడు హ్యాండ్స్ని ఇలా ఫోల్డ్ చేసి కొంచెం ఇటు ఎక్స్ట్రా వచ్చినా పర్లేదు, హ్యాండ్స్ మాత్రం సమానంగా షోల్డర్ దగ్గర నుంచి సమానంగా పట్టుకోవాలి. ఫస్ట్లో ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఈ ఖర్చులు అన్నవి పాదం వైపు ఉండేటట్టు చూడండి. అంటే అటుంటే అటు ఇటుంటే ఇటు అని కాదు, అది ఎటు నుంచి ఫినిషింగ్ నీట్గా వస్తుందో అంటూ. ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ వచ్చేటట్టు అదే స్టిచ్ వేసుకొని తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా సైడ్కి తీసుకొచ్చి ఇంకో స్టిచ్ వేయాలి. కొంచెం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంటే మరీ ఎక్స్ట్రా అని కాదు, కొంచెం ఈక్వల్గా ఉండేటట్టు ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేటట్టు కట్ చేయండి, అంతే. ఇక్కడ సైడ్స్ కుట్టే దగ్గర కూడా కొంచెం నీట్గా ఇలా కట్ చేయండి. నెక్స్ట్ ఇటు కూడా సేమ్ అలాగే పెట్టేసుకొని కుట్టేసేయండి. ఆ హ్యాండ్తో ఈ హ్యాండ్ని ఇలా కొలుచుకోండి. అప్పుడు మీకు ఫినిషింగ్ అన్నది నీట్గా అంటే రెండు సమానంగా వస్తాయి అన్నమాట.
ఇప్పుడు టక్స్ దానికి ఎంత పెట్టారో దీనికి ఎంత పెట్టాలో ఒక్కసారి ఆ టక్తో ఒకసారి ఇలా కొలవండి. లేకపోతే మీరు ఫస్ట్ అయితే టేప్తో మెజరింగ్ చేసుకొనైనా పెట్టుకోవచ్చు. సేమ్ అలాగే అదే స్టిచ్ మీద ఇంకో స్టిచ్ కొంచెం దూరం తీసుకొచ్చేసి హాఫ్ ఇంచ్ స్టిచ్తో పైదా కుట్టేసేయాలి. ఇలా కొంచెం ఎక్స్ట్రా అన్ఈక్వల్గా ఉన్న క్లాత్ని కొంచెం కొంచెంగా కట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కట్ చేయొద్దు, ఎక్స్ట్రా కట్ చేయమన్నానని. ఇప్పుడు అయిపోయింది. ఇంకా సైడ్ టక్స్ వేసుకోవాలి, సైడ్స్ కుట్టుకోవాలంతే. ఇలాగా ఫస్ట్ నేను సైడ్స్ కుట్టడం ఎలాగో చూపించాను, ఒకసారి అది కూడా చూడండి. ఛానల్లోకి వెళ్తే మీకు కనిపిస్తుంది. ఇలా సైడ్స్ స్టార్టింగ్లో ఇలా మీకు కావాలంటే పిన్స్తో సెట్ చేయండి. కొంచెమే ఉంటుంది ఈ జాకెట్లకి, లంగా జాకెట్లకి అయితే. మామూలు బ్లౌజెస్కి అయితే ఇలాంటిది అవసరం లేదు. ఇదిగోండి ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేటట్టు. మళ్ళీ లాస్ట్ సైడ్స్ నుంచి ఇంకో స్టిచ్ అంచు మీద. ఇది వి షేప్లో రావాలి. ఫస్ట్ అయితే స్క్వేర్ షేప్, సెకండ్ అయితే వి షేప్, అది గుర్తుపెట్టుకోండి. ఎక్స్ట్రా దారాలను కట్ చేయండి, అప్పుడు మీకు కొంచెం నీట్గా కనిపిస్తుంది. సేమ్ ఇటు కూడా అంతే. టూ సైడ్స్ కుట్టేసేయండి. మీకు హుక్స్ పట్టి కాజా పట్టి ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే కనుక కామెంట్స్లో నాకు చెప్పండి, నేను ఇంకో వీడియో తీసి మీకు షేర్ చేస్తాను, మీకు అప్పుడు ఈజీ అవుతుంది. నాకైతే 2 వేలే పడుతున్నాయి, మరి అంత చిన్న బొమ్మ జాకెట్లా ఉంది కుట్టడం. ఇదిగోండి చిన్న జాకెట్, బుజ్జి జాకెట్. ఈ సైడ్స్ కానివ్వండి, హ్యాండ్స్ కానివ్వండి, ఎక్కడ ఎక్కడ దగ్గర రాకుండా ఇలా నీట్గా ఫినిషింగ్ వచ్చేటట్టు చూడండి. ప్రాక్టీస్ చేయడంతోనే అవే వస్తాయి. ఫస్టే రమ్మంటే రావు, ఏదైనా సరే ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అవే వస్తాయి. ప్రాక్టీస్ చేయండి బాగా. చూసారు కదా, ఇది వెనక ఉక్స్ పట్టి. నేను ఉక్స్లు అయితే ఫస్ట్ నుంచి ఒకటి 4 ఉక్స్లు పడతాయి దీనికి. కింద మాత్రం ఒక 1-2 ఇంచెస్ వదిలేయాలి, 1.5 ఇంచులు 2 ఇంచులు వదిలేసి పైదాకా ఉక్స్లు వేసుకోవాలి. చూసారు కదా. Okay friends, thanks for watching. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చిన ఫ్యామిలీ మెంబర్స్తో ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. నేను డైలీ బ్లాగ్స్ కూడా షార్ట్స్లో చేస్తాను ఇప్పటి నుంచి, కొంచెం ఫాలో చేయండి. Thanks for watching. Thank you all.